హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీ అమల్లోకి వస్తే పెన్షనర్లకు హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందుతుందని All India Railway Retired Federation అధ్యక్షులు శ్రీధర్ అన్నారు. రేణిగుంట తిరుపతి మార్గంలోని సిఆర్ఎస్ వద్ద రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఏఐఆర్ఆర్ఎఫ్ జాతీయ నాయకులు శ్రీధర్, కార్యదర్శి అట్టర్ సింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని రిటైర్డ్ రైల్వే పెన్షనర్స్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏఐఆర్ఆర్ఎఫ్ నాయకులు శ్రీధర్, అట్టర్ సింగ్ మీడియాతో మాట్లాడారు.
విజయ్ కుమార్ సార్, సార్ ఈ పక్క రండి, ఈ పక్క రండి.
మీరు కూడా అందరు చేయి అట్లా పెట్టండి.
కార్యకర్తలు కానీ ఇక్కడ టీం వర్క్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు మనకి పెన్షనర్స్కి ఏదైతే పార్లమెంట్లో మార్చ్ ఇరవై ఐదో తారీఖు Finance Bill two thousand twenty ఫైవ్తో పాటు ఒక వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ అని ఒక చట్టాన్ని తీసుకొచ్చి దీన్ని లోక్సభలో, రాజ్యసభలో పాస్ చేసి ఈ పెన్షనర్స్కి పెన్షన్ రూల్స్లో ఏమీ అమెండ్ చేయలేదు, కానీ దీన్ని వ్యాలిడేట్ చేశాము, దీన్ని చట్టపరం చేశాము, మా గవర్నమెంట్ చేతుల్లో చట్టాన్ని తీసుకున్నామని ఇది రాజ్యాంగంకి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగుకు వ్యతిరేకంగా మన పెన్షనర్ని విభజించి మనకు వచ్చే బెనిఫిట్స్, ఫ్యూచర్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయాలని చెప్పి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఖండిస్తూ All India Retired Railwaymen Federation National Coordination Committee of Pensioner Association అనుబంధ సంస్థ ఒక మూడో తారీఖు మనకి ఏప్రిల్ మూడో తారీఖు భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా దేశంలో అన్ని బ్రాంచుల్లో కూడా చేశారు. ఇక్కడ కూడా మన తిరుపతి బ్రాంచ్లో కూడా ఎన్సిసిపిఏ ఏఐఆర్ఆర్ఎఫ్ ఇచ్చిన కాల్ని అనుసరించుకొని తిరుపతిలో కూడా ఒక ధర్నా కార్యక్రమం చేసి ప్రైమ్ మినిస్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ సిఆర్ఎస్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళ ద్వారా ప్రధానమంత్రి గారికి మెమోరాండం పంపడం జరిగింది. ఇక్కడ లాగానే దేశంలో అన్ని చోట్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ, రైల్వే సంస్థలు కానీ ఎక్కడెక్కడ పెన్షనర్స్ ఉన్నారో కొన్ని లక్షలాది పెన్షనర్స్ కూడా ధర్నా కార్యక్రమం చేశారు దేశమంతటా చేసి మూడో తారీఖు మన గవర్నమెంట్కి నిరసన ప్రదర్శనలు తెలియపరిచారు. ఏదైతే వ్యాలిడేషన్ బిల్ అనేది పెట్టారో దీంట్లో పెన్షనర్ని డేట్ ఆఫ్ రిటైర్మెంట్ని బట్టి విభజించాలని చెప్పి గవర్నమెంట్ చూస్తుంది. రెండు వేల ఆరు ముందర రిటైర్ అయిన వాళ్ళకి, రెండు వేల పదహారు ముందర రిటైర్ అయిన వాళ్ళని, రెండు వేల ఇరవై ఆరు ముందర రిటైర్ అయిన వాళ్ళని ఇట్లా రకరకాలుగా విభజించాలని చెప్పి మనకేదైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులో.